నమస్తే అండి. పార్లమెంటు సమావేశాలు ప్రారంభం కావడంతో మరోసారి ప్రత్యేక హోదా అంశం తెరపైకి వచ్చింది. ఈ నేపథ్యంలో పలు రాష్ట్రాలు ప్రత్యేక హోదా ఇవ్వాలంటూ కేంద్రాన్ని కోరుతున్నాయి. తాజాగా బీహారు తమకి ప్రత్యేక హోదా లేదా ఆర్థిక ప్యాకేజీ కావాలంటూ డిమాండ్ చేసింది. ఈ తరుణంలో కేంద్ర ప్రభుత్వం స్పందించి ప్రత్యేక హోదా ఇచ్చే పరిస్థితి లేదని వెల్లడించింది. కేంద్ర కూటమిలో భాగమైన జేడీయూ ప్రత్యేక హోదా విషయమై కేంద్రం వద్ద ప్రస్తావించగా ఈ అంశంపై స్పందించి ఆర్థిక వృద్ధి, పారిశ్రామికీకరణను ప్రోత్సహించేందుకు బీహారుతో పాటు వెనుకబడిన రాష్ట్రాలకు ప్రత్యేక హోదా కల్పించే ప్రణాళిక ఏదైనా ఉందా అని జేడీయూ ఎంపీ రామ్ప్రీత్ మండల్ కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖను ప్రశ్నించగా, కేంద్రం నుంచి ఆ శాఖకు సంబంధించిన సహాయ మంత్రి పంకజ్ చౌదరి బీహారుకు ప్రత్యేక హోదా ఇచ్చే ప్రతిపాదన ఏదీ లేదని పార్లమెంటు వేదికగా రాతపూర్వకంగా సమాధానం ఇచ్చారు ఆయన. అయితే కేంద్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడడంలో బీహార్ నుంచి జేడీయూ, ఆ ఏపీ నుంచి టీడీపీలు కీలకంగా మారాయి. ఈ నేపథ్యంలో కేంద్రం వద్ద ఈ రెండు రాష్ట్రాలు ఒత్తిడి తీసుకువస్తే ప్రత్యేక హోదా ఇచ్చే అవకాశాలున్నాయని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో బీహారుకు ప్రత్యేక హోదా ఇవ్వాలంటే ఉండాల్సిన అర్హతలు లేవని కేంద్రం బదులిచ్చింది. ఏదైనా రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలంటే ఈ ఐదు అర్హతలు ఉండాలి అని చెప్పారు. ఇవి బీహారుకు లేవని ఈ విషయాన్ని ఇంటర్ మినిస్టీరియల్ గ్రూప్ ఐఎంజీ నివేదిక లిఖితపూర్వకంగా తెలిపింది. ఆ ఐదు ఏంటంటే, ఒకటి, పర్వతాలు, కఠినమైన భౌగోళిక స్వరూపము. రెండు, తక్కువ జనసాంద్రత, గిరిజన జనాభా అధికం. మూడు, పక్క దేశాలతో సరిహద్దులు కలిగి ఉండడం. నాలుగు, ఆర్థిక ప్రణాళిక వెనుకబాటుతనం. ఐదు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉండటం. నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్ సూచించిన ఈ అర్హతలు ఉన్న రాష్ట్రాలకే ప్రత్యేక హోదా ఇస్తారు. అందువలన బీహారుకు ఈ అర్హతలు లేవని కేంద్రం స్పష్టం చేసింది. దీని ప్రకారం చూస్తే ఏపీకి కూడా ప్రత్యేక హోదా కలగానే మిగిలిపోతుంది. కూటమిలో కీలకంగా వ్యవహరించిన చంద్రబాబుకు కూడా మోదీ ప్రభుత్వం ప్రత్యేక హోదా విషయంలో షాక్ ఇవ్వనున్నట్లు స్పష్టమవుతుంది దీన్ని బట్టి చూస్తే. అయితే చంద్రబాబు ప్రత్యేక హోదా కోసం కాకుండా ప్రత్యేక ప్యాకేజీ రాష్ట్రానికి కావాలంటూ కేంద్రం వద్ద ప్రస్తావించినట్లు తెలుస్తోంది.